ఈ శ్రీనుగాడు కట్టిన తాళిని ఇప్పుడే తెంచేసి నా కూతురు ఆద్యని ఇప్పుడే అమెరికా తీసుకువెళ్ళిపోతాను అని కిషోర్ ఆద్య మెడలో ఉన్న తాళిని లాగేస్తూ ఉంటే కిషోర్ గారు ఆగండంటూ జానకి అడ్డుపడుతూ ఆయన చేతిని విసిరి కొట్టేస్తుంది. ఏంటి నా కూతురు మెడలో ఉన్న తాళిని నేను తీస్తుంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు అని కిషోర్ నిలదీస్తూ ఉంటారు. ఇప్పుడు మాట మార్చటం కరెక్ట్ కాదు కిషోర్ అని రఘురాం అంటాడు. ఏంటండి నాది కరెక్ట్ కాదని మాట్లాడుతున్నారు, మీరు మీరు కుమ్మక్కైపోయి నా కూతురు ఆద్య మెల్లో ఇలా తాళి కట్టడం ఎంతవరకు కరెక్ట్? సెండ్ ఆఫ్ పార్టీ అని నీ బాబు నాకు బాగా మందు పోశాడు. ఆ మందులో ఏం మత్తు మందు కలిపాడో ఏంటో ఇంతవరకు నాకు తెల్లవారిన మెలకు రాలేదు. ఇప్పుడు మెలకు వస్తే లేచి వచ్చాను. వచ్చే లోపలే నా కూతురు ఆద్య మెల్లో వీడు తాళి కూడా కట్టేశాడు. ఇది పెద్ద ఘోరం, ఇది కరెక్ట్ కానే కాదు, నాకు అన్యాయం జరిగింది, నేను అస్సలు ఒప్పుకోను అని కిషోర్ అంటాడు. ఈ తండ్రి కొడుకులే కుట్ర చేశారు అని కిషోర్ వాళ్ళపై నిందిస్తూ ఉండటంతో ఏంటి మీరిద్దరూ ఇదంతా చేశారా, మిమ్మల్ని అస్సలు ప్రాణాలతో ఉండనివ్వను అని రఘురాం వెంకట్రావు శ్రీనుని కొట్టడానికి ముందుకు వస్తూ ఉంటే ఆగండి పెద్దనాన్న అంటూ ఆద్య అడ్డుపడుతూ ఉంటుంది. నాన్న ఆగండి నాన్న, ఆద్య మీద ప్రేమతో ఆద్యను వదులుకోలేక బావ తప్పు చేశాడు, క్షమించండి నాన్న అని రామలక్ష్మి కూడా వేడుకుంటూ ఉంటుంది. అప్పుడు జానకి, చూడండి కిషోర్ గారు, కాస్త శాంతించండి. మీ కూతురు ఆద్య గురించి మీరు ఇలా ఆలోచించడంలో తప్పులేదు, కానీ శ్రీను గురించి కూడా ఆలోచించాలి కదా. శ్రీను ఆద్య ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఆద్యను వదులుకోమంటే సీనయ్య ఎలా వదులుకుంటారు చెప్పండి? కాస్త సమయం ఇవ్వండి, శ్రీను కూడా మంచి ఉద్యోగం చేస్తాడు, తెచ్చుకుంటాడు అని జానకి చెప్తుంది. చూడండి జానకి గారు, మీ ఆవేదన నాకు అర్థమైంది. నేను మూడే మూడు నెలలు శ్రీనుకి సమయం ఇస్తాను. ఈ 3 నెలల సమయం లోపల నిరూపించుకున్నాడా సరే, లేకపోతే జన్మలో ఆద్య పక్కన భర్తగా నిలబడలేడు అని కిషోర్ చెప్తాడు.